హలో అందరికీ, welcome back to our YouTube channel lucky Aadhya twenty two. ఈ వ్లాగ్ వచ్చేసి నేను ఫస్ట్ సప్త శనివారం పూజ చేసిన రోజు అనమాట. కొంచెం బిజీ ఉండడం వల్ల ఇంత లేట్ అయిపోయిందనమాట అప్లోడ్ చేయడానికి. యాక్చువల్లీ చాలామంది నా కొలీగ్సే అసలు ఎందుకు స్టార్ట్ చేసావు సప్త శనివారం వ్రతము అని చెప్పేసి అడుగుతూ ఉన్నారనమాట.
యాక్చువల్లీ
అండ్ మీకు ఆ డౌట్ రావచ్చు, నేను ఆ దేవుడు ఏదో ఇస్తాడు నాకు, ఏదో కోరికలు ఉన్నాయి అవి నాకు తీరాలి అని చెప్పేసి నేను చేయట్లేదు. నేను ఆయనకి రుణపడి ఉన్నాను. సో అందుకే ఆ దేవుడికి ఏదో ఒకటి చేయాలి అని చెప్పేసి అయితే ఈ వ్రతం స్టార్ట్ చేశాను. ఎందుకు అంటే ప్రతి ఒక్కరికి ఒక బ్యాడ్ డేస్ అనేది ఉంటుంది. మాకు అలా ఒక బ్యాడ్ డేస్ అనేది టూ థౌజండ్ ట్వంటీ త్రీ అనమాట. చాలా దరిద్రమైన ఇయర్ అనమాట మాకు అది. చాలా నష్టపోయాము, అన్నీ కోల్పోయాము. మాకు మళ్ళీ ఎప్పుడు లక్ కలిసి వచ్చిందంటే టూ టూ థౌజండ్ ట్వంటీ ఫోర్లో జనవరి ట్వంటీ ఫిఫ్త్కి మేము తిరుపతికి వెళ్ళామన్నమాట. తిరుపతికి వెళ్ళి వచ్చాక మాకు అన్ని విధాలుగా కొంచెం సెట్ అయిపోయింది. సో అప్పటి నుంచి నేను ఆ దేవుణ్ణి నమ్మడం స్టార్ట్ చేశాను అనమాట. టూ థౌజండ్ ట్వంటీ త్రీలో మామూలు బాధలు అనుభవించలేదండి, చాలా బాధలే అనుభవించాము. ఫుడ్ తినకుండా పడుకున్న రోజులు కూడా ఉన్నాయన్నమాట. ఈ యాక్చువల్లీ ఏమైందంటే మేము గత ఫైవ్ ఇయర్స్ నుంచి, అంటే పెళ్ళైన అప్పటి నుంచి కూడా మేము తిరుపతికి వెళ్ళడానికి చాలా ట్రై చేసామన్నమాట. తీరా ట్రైన్ టికెట్స్ బుక్ అయినాక క్యాన్సిల్ అవ్వడము, లేదా నాకు అప్పుడే డేట్ రావడము, ఇలాంటివన్నీ జరుగుతూ వచ్చాయన్నమాట. ఇంకా టూ థౌజండ్ ట్వంటీ త్రీలో అట్లా అట్లనే ఉంది. టూ థౌజండ్ ట్వంటీ ఫోర్కి కూడా ఎంటర్ అయ్యాము. అప్పుడు ఒక కపుల్ వెళ్తుంటే వాళ్ళతో పాటు వస్తారా అని చెప్పేసి అడిగారనమాట. సరే అని చెప్పేసి ఒప్పుకున్నాము. తాత్కాల్ టికెట్స్ బుక్ అయినా అసలు నాకు నమ్మకం లేకుండా అనమాట, వెళ్తామా, ఆ దేవుడు రప్పించుకుంటాడా ఎప్పుడైనా, ఆపేస్తాడా అని చెప్పేసి. అప్పుడు కూడా మేము అప్పు చేసి వెళ్ళాము తిరుపతికి కూడా. సడన్గా ట్రైన్ ఎక్కి మేము ఆయన దర్శనానికి వెళ్ళాకనే అమ్మయ్య ఆయన దర్శనం అయింది నాకు అని చెప్పేసి అనుకున్నాము. ఎందుకంటే చాలాసార్లు క్యాన్సిల్ అవుతూ వచ్చింది. ఇంకా వన్స్ తిరుపతికి వెళ్ళేసి వచ్చాక మాకు జాబ్స్ దొరికాయి. మా ఆయనకి నాకు జాబ్ సెట్ అయింది. కొంచెం ఫైనాన్షియల్గా అప్పులు ఉండే అవి క్లియర్ అయినాయి. ఇంకా ఓకే తిరుపతికి వెళ్ళేసి వచ్చాక మంచి జరుగుతుందని చెప్పేసి ఇక అదొక నమ్మకం గట్టిగా పడిపోయిందనమాట నాకు. అప్పటి నుంచి అంటే మేము ఫస్ట్ నుంచి శ్రీ ఆంజనేయ భక్తులం అనమాట. ఆయననే గట్టిగా నమ్ముకుంటాము. ఆయన తర్వాత ఇప్పుడు ఎవరు అంటే శ్రీ వెంకటేశ్వర స్వామియే. ఇంకా నాకు తిరుపతి అంటే ఒక పిచ్చి అయిపోయిందనమాట. ఇంకా ఇయర్ ఇయర్ వెళ్ళాలి, నేను ఆయననే కొలుచుకోవాలి అన్నట్టుగా నా మైండ్ అయిపోయిందనమాట ఇంకా అలా. అండ్ మా బుడ్డోడు కూడా ఆ దేవుడిచ్చిన ప్రసాదమే అనుకుంటా అండి నేనైతే. ఎందుకంటే జనవరి టూ థౌజండ్ ట్వంటీ ఫోర్లో మేము తిరుపతికి వెళ్ళామా, అదే ఇయర్లో ఆగస్ట్లో వీడు నా కడుపులో పడ్డాడు అనమాట. ఇంకా బాగా సెంటిమెంట్ అయింది. అంటే ఎవరు పుడతారో అని లేకుండే, బట్ మళ్ళీ దేవుడు కనికరించిండు అని చెప్పేసి మళ్ళీ ఒక గట్టి నమ్మకం అయితే వచ్చిందనమాట. ఈ సప్త శనివారం పూజ చేయాలనే థాట్ ఎలా వచ్చింది అంటే, నాకు ఒకరోజు సడన్గా టీవీ ఆన్ చేసి యూట్యూబ్ పెట్టానండి. సడన్గా శివజ్యోతక్కది సప్త శనివారం పూజా విధానము అది అని వచ్చిందనమాట. అది పెట్టాను, నార్మల్గా పెట్టాను.
తను శ్రీ వెంకటేశ్వర స్వామి గొప్పతనము, ఈ పూజా విధానము అవన్నీ చెప్పేస్తుంటే నాకు మనసులో అనిపించింది అనమాట, ఆహా! వెంకటేశ్వర స్వామికి ఇలాంటి పూజ కూడా ఉంటుంది. లిటరల్లీ నాకు అప్పటికి ప్రామిస్ అండి, నాకు తెలీదు ఈ సప్త శనివారం పూజ గురించి తెలీదు, కంప్లీట్ జీరో నాలెడ్జ్ నాకు. ఒక్కసారి ఆ వ్లాగ్ చూసాక ఆహా! శ్రీ వెంకటేశ్వర స్వామికి వ్రతం ఉంటుందా, అయితే నేను చేస్తాను సార్, నాకేం లేకున్నా సరే ఏం ఇవ్వకున్నా సరే అంతా మంచిగా ఉండాలి అని చెప్పేసైనా నేను ఈ పూజ స్టార్ట్ చేస్తాను అని చెప్పి మనసులో అనుకున్నాను. మళ్ళీ ఏం ఆలోచించాను అంటే అవుతుందా నా వల్ల, సెవెన్ వీక్స్ చేయాలి, సపోర్ట్ చేస్తారా ఇంట్లో, మళ్ళీ చిన్నపిల్లలు ఉన్నారు, ఎలా అవుతుందో ఏమో అని చెప్పేసి టెన్షన్ పడ్డాను. తర్వాత నేను మా హస్బెండ్కి అయితే చెప్పాను, నేను ఇలా వ్రతం చేద్దాం అనుకుంటున్నాను, దానికి నియమాలు ఏముండవు, జస్ట్ పూజ చేసుకోవాలి శనివారం శనివారం, మనం ఎట్లాగో శనివారం పాటిస్తాం కదా, నాన్ వెజ్ కూడా తినాం కదా, దీపారాధన చేసుకుంటే సరిపోతుంది అంటే మా హస్బెండ్ కూడా యాక్సెప్ట్ చేశాడు అనమాట. యాక్సెప్ట్ చేసినాక ఇంకా స్టార్ట్ చేద్దాము అని అనుకున్నా. అదే వీక్లో నాకు డేట్ వచ్చిందనమాట. అంటే ఇంకా సాటర్డే త్రీ డేస్లో ఉంది అనగానే నేను ప్రిపేర్ అయిదాము అని చెప్పి ఫిక్స్ అయిపోయినా. స్టార్ట్ చేద్దామన్న లోపే నాకు డేట్ వచ్చింది. చాలా డిసప్పాయింట్ అయ్యాను. ఏంటి ఇది కూడా నాకు ఒక పరీక్షన, ఆయన నన్ను కనికరిస్తాడా లేదా, పూజ కంప్లీట్ అవుతుందా లేదా అని మళ్ళీ ఆలోచనలో పడిపోయినా, చాలా టెన్షన్ ఫీల్ అయిపోయినాను. సరే ఈ వారం కాకపోయినా మళ్ళీ నెక్స్ట్ వీక్ ఉంది కదా, అప్పుడు చూద్దాము, అప్పుడు ట్రై చేద్దాము అని చెప్పేసి ఫిక్స్ అయ్యి గట్టిగా అలానే ఉన్నాను అనమాట. ఫైనల్లీ ముందు రోజు అన్నీ ప్రిపేర్ చేసుకొని శనివారం రోజు పూజ చేసుకున్నాక నాకు చాలా హ్యాపీ అనిపించిందండి. కాకపోతే కొంచెం అటు ఇటు అయిందనుకోండి పూజా విధానము. మనం అంత పూజల ఎక్స్పీరియన్స్ ఏం కాదండి, నేను జస్ట్ జూనియర్ అంతే, జూనియర్ కూడా పిల్ల బచ్చాను అనుకోండి. ఇక చేసేటప్పుడు కొంచెం కంగారు వచ్చింది, ముందు రోజు టెన్షన్ ఉండే ఎలా అవుతుందో ఏంటో అది అని చెప్పేసి. ఇంకా ఫస్ట్ సప్త శనివారం రోజు అయితే నేను ఫోర్ ఓ క్లాక్కి లేచానండి. నాకు ఇంకో బాధ ఏంటంటే దేవుణ్ణి కింద పెట్టాలన్నమాట. కింద పెడితే మా వాడు అస్సలు ఉంచడు, మళ్ళీ లేస్తే పూజ కంప్లీట్ అవ్వనివ్వడు, ఆగమాగం చేస్తాడని చెప్పేసి ఈ త్రీ వీక్స్ అయినా సరే ఎర్లీ మార్నింగ్ ఫోర్ ఓ క్లాక్కి లేచి చేసుకుంటున్నాను అనమాట. ఎందుకు అంటే వాళ్ళు ఇవ్వకముందే నేను పూజ కంప్లీట్ చేసుకుంటున్నాను ప్రశాంతంగా, లేదు అంటే నన్ను ప్రశాంతంగా పూజ చేసుకొనివ్వరు అని చెప్పేసి. నేను ఎక్కడైతే పూజ చేసుకుంటున్నానో అది ముందు రోజు నైటే క్లీన్ చేసుకుంటున్నాను. అండ్ అదే రోజు స్నానం చేసినాక కూడా ఊడ్చి తూడ్చి దేవుణ్ణి అయితే పెట్టుకుంటున్నాను అనమాట. ఇంకా ముందు రోజు నైటే వెళ్ళి నేను శ్రీ వెంకటేశ్వర స్వామి పటం అయితే తీసుకున్నాను. ఫ్లవర్సు, పువ్వులు, పూజకు కావాల్సినవి అన్నీ తీసుకొచ్చుకొని నైటే పెట్టుకున్నాను అనమాట. నెక్స్ట్ డే కంగారు ఉండదు, ఏం మర్చిపోకుండా నేను అన్నీ రాసుకున్నాను అనమాట. నాకు ఇది ఒకటి ఉంటే మతిమరుపు ఉంటుందండి, సడన్గా ఏదైనా గుర్తు రాగానే మా హస్బెండ్కి సెండ్ చేసేస్తాను అనమాట. ఇక మనం అక్కడికి వెళ్ళాక కంగారు పడాల్సిన అవసరం ఉండదు కదా, షాప్కి వెళ్ళాక అన్నీ చదువుకొని ఏమేమి కావాలి ఏంటి అనేది ఈజీగా తీసుకోవచ్చు అని చెప్పి. ఇంకా మంచిగా దేవుని పటం క్లీన్ చేసి తనకి బొట్టు పెట్టి మంచిగా కలశం పెట్టి దాని మీద కొబ్బరికాయ జాకెట్ ముక్క పెట్టి పూజా విధానం అయితే స్టార్ట్ చేశాను. బట్ పిండి ప్రమిదలు చేయడానికి కొంచెం కష్టపడ్డానండి, విరిగిపోతూ వచ్చాయి. అంటే ఫస్ట్ డే కదా, ఇక తెలీదు కాబట్టి ఎలా అంటే అంతా కరెక్టే చేశాను ప్రాసెస్, బట్ ఎక్కడ మిస్టేక్ అయిందో అనేది తెలియదు నాకు. బట్ పర్లేదు, బాగానే వచ్చాయి. ఆయిల్ ఏం లీక్ అవ్వలేదు, కానీ కొంచెం పర్రే అంటారు కదా, ఆ టైప్లో వచ్చాయన్నమాట ప్రమిదలు. ఇంకా ప్రసాదాల విషయాలకు వస్తే వడపప్పు ఏదో అంటారు కదా, అది నేను పెసరపప్పు చక్కెర అయితే తీసుకున్నాను. బట్ నాకు నానబెట్టి తీసుకోవాలా లేకపోతే అలానే పచ్చి తీసుకోవాలా అనేది ఐడియా లేదు. ఇంకొకటి బెల్లం పానకము, ఇంకొకటి పంచామృతము, ఇంకొకటి వచ్చేసి రవ్వ కేసరి అయితే చేశాను అనమాట. అండ్ ఇంకా నువ్వుల లడ్డు, నల్ల నువ్వుల లడ్డూలు అయితే చేశాను. ఎంత విచిత్రం అంటే కరెక్ట్ ఏడు లడ్డూలు అంటే ఏడు లడ్డూలు అయినాయి అనమాట. శ్రీ వెంకటేశ్వర స్వామికి ఏడు అంటే చాలా ఇష్టం కదా, అలానే లడ్డూలు కూడా కం ఏమంటారు, నేను కావాలని చేయలేదు, చేస్తూ ఉంటేనే ఏడు లడ్డూలు అయినాయి అనమాట. ఎంత విచిత్రమో అనిపించింది నాకు. ఇంకా పూజ విధానం అంతా కూడా నేను ఒక పంతులది వీడియో ఉంటుంది, ఏమంటే వరలక్ష్మి వ్రతం కూడా ఆయనదే చూసుకుంటూ చేస్తాను. అండ్ ఇది కూడా ఆయన యూట్యూబ్ ఛానల్ నుంచే టీవీలో పెట్టుకొని నేను పూజ చేసుకుంటూ వచ్చానన్నమాట. నాకైతే ఆ పూజ విధానము, ఆ డెకరేషను, ఆ స్వామివారిని చూసి నాకైతే ఎంత తృప్తి అనిపించిందో, ఎంత బాగా అనిపించిందో నాకు. బాగా చేశాను నేను అని కూడా ఒక ఫీల్ వచ్చిందనమాట నాకు.
సిద్ధం చేసుకోండి. మూడు ఒత్తులు కన్నా ఎన్నైనా ఎక్కువ వేసుకోవచ్చు, కనీసం మూడు ఒత్తులు ఉండాలి. అలాగే పంచపాత్ర, ఉత్తరణి, అరివేణము సిద్ధం చేసుకోండి.
పూజ అయితే ప్రశాంతంగా అయిపోయిందండి. కాకపోతే మా ఓన్ ఆగబట్టలేక నా తల ప్రాణం తోకకొస్తుంది. ఎందుకంటే పెట్టింది ఇక్కడే కదా, వాడు మంచిగా ఇక్కడి నుంచి వస్తున్నాడు, పట్టేస్తున్నాడు. ఈరోజు మనం ఫాస్టింగ్ కాబట్టి మనకేం ఉండట్లేదు. సో మా హస్బెండ్కి మా పాపకైతే రైస్ పెట్టాను. కర్రీ వచ్చేసి బీరకాయ పప్పు చేద్దాం అనుకున్నాను, బట్ బీరకాయ ఒకటే అంట, ఎందుకంటే నేను తిన్నాను కదా, పప్పు వేసినా కూడా వేస్ట్ అయిపోతుంది. Let start for cooking. But ఏ మాటకు ఆ మాట అండి, హడావిడి లేకుండా కంగారు లేకుండా ప్రశాంతంగా అయిపోయింది. చాలా బాగా అనిపించింది. ముందు రోజు ఎంత కంగారు పడ్డానో, అవుతుందో కాదో, ఎలా అవుతుందో, మా ఓడు మా పాప నాకు ఏమంటారు సపోర్ట్ చేస్తారో లేదో అని చెప్పేసి చాలా ఫీల్ అయినా. మా ఓడిని ఎత్తుకొని ఇంకా పూజ చేశాను అనమాట. ఈవినింగ్ ఫైవ్ అవుతుంది, ఆయన I'm full active. ఎంతో పుణ్యం అండి నిజంగా, అసలు ఆకలి లేదు, దూప లేదు. అంటే ఏం తింటూ వచ్చానంటే అరటి పండ్లు తిన్నాను రెండు, వాటర్ తాగలేదు. తీర్థం ఉంటుంది కదా, ఇగో తీర్థం పంచామృతం అంటారు కదా, అవే తాగాను అంతే. స్టిల్ ఇంకా యాక్టివ్గా ఉన్నాను, చాలా ప్రశాంతంగా ఉంది, చాలా బాగుంది నాకైతే. అంటే ఎంత నీరసం అయిపోతానో ఏమో తినకుండా అని చెప్పేసి అనుకున్నాను, బట్ I'm still active కదా. అంత జేజమాయ. మా వాడు నోట్లో ఏమో పెట్టిండు.
అయిపోయిందండి. సో ప్రిపేర్ చేస్తున్నాను అనమాట. ఇదంతా వేయించాలి ఇంకా. మీకు ఎలా అనిపించిందో కామెంట్ చేయండి. నా తిరుపతి జర్నీ అండ్ నా సప్త శనివారం జర్నీ. అండ్ ఏదైనా తప్పులు ఉంటే మ్, చెప్పి కరెక్ట్ చేయండి. నేను సెల్ఫ్ వీడియో తీసుకుంటున్నాను కాబట్టి అన్నీ మీకు లెఫ్ట్ సైడ్లో లెఫ్ట్ హ్యాండ్లా కనిపిస్తుంది. బట్ నేను చేసేటి అన్నీ రైట్ హ్యాండ్. అండ్ నా వీడియో నచ్చితే మాత్రం ప్లీజ్ సబ్స్క్రైబ్ చేసుకుని, కామెంట్ చేసి, లైక్ చేసి అండ్ షేర్ చేయండి.